అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో guppy fish యొక్క బ్రీడింగ్ అనేది ఎలా చేయాలో అనేది నేను చెప్పబోతున్నాను అనమాట. ఇది ఈ వీడియో గురించి మనలో ఒక సబ్స్క్రైబర్ చాలాసార్లు అడుగుతున్నారు. సో ఈ బ్రీడింగ్ వీడియో అనేది నేను ఇంకా క్లారిటీగా అయితే చెప్తాను. ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన దగ్గర ఉన్న ఒక ఫీమేల్ గప్పి అనేది అన్ఫార్చునేట్లీ చనిపోయింది. కానీ ఎలా చనిపోయిందో తెలియదు, కనీసం బాడీ కూడా దొరకలేదు దాన్ని. సో ఈ నేను ఈ వీడియోని కేవలం మాన్యువల్గానే నేను చెప్పగలను. ప్లీజ్ దయచేయండి. How to know guppy fish is ready for breeding అంటే బ్రీడింగ్కి మన guppy fish అనేది సూటబుల్లా కాదా? మనం నార్మల్గా ప్రెగ్నెంట్ లేనిది ఆ గప్పి అయితే దాని స్టమక్ అనేది ఫ్లాట్గా ఉంటుంది, సిల్వర్గా. ఇంకా వాటికి గ్రావరీ స్పాట్ అనేది అంతగా ఉండదు, మొత్తానికి ఉండదు కూడా. అలాగానే ఉంటే ఆ బ్రీడింగ్కి పనికిరాదు. ఇంకా ప్రెగ్నెంట్ అయిన గప్పి అయితే దాని స్టమక్ అనేది ఒక బాక్స్ షేప్లో అనేది వస్తుంది. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, యానిమేట్ అనేది చేసి చూపిస్తున్నాను మీకు. అలాగా ఒక ఉబ్బిన బలూన్ లాగా అయితే దాని పొట్ట అనేది ఉంటుందన్నమాట. ఇంకా గ్రావరీ స్పాట్ మీరు ఇక్కడ దాని కాళ్ళు దగ్గర చూసుకుంటే నల్లగా ఒక గుర్తున్న చూడండి, అది కానీ ఉంటే మన guppy fish అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెంట్తో ఉంది. ఇంకా దాని ఎదర్ వ్యూ అనేది చూస్తే గాలి నింపిన బలూన్ లాగా ఇలాగా కొంచెం ఫనీగా అయితే ఉంటుంది. ఇలాగా బల్జ్ ఆకారంతో ఉంటే మీ guppy fish అనేది పిల్లలు పెట్టడానికి ఈజీగా దగ్గరలో అయితే ఉంది. మరియు మన guppy ఫిష్కి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది పెట్టాలి. ఎలాగంటే మన మనిషి మంచి పిల్లని కనాలంటే మంచి ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలో ఫిషెస్ కూడా అంతే. మనకి వీటికి లైఫ్ ఫుడ్స్ అనేవి వేసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సగం మందికి లైఫ్ ఫుడ్స్ అంటే తెలియవు కదా. సో వా మీరు అలాంటి వారు అయితే మీరు ఏం చేయాలంటే మనం ఉడకపెట్టిన ఎగ్ యోక్స్ అని ఉంటాయి కదా, వాటిని అయితే ఇగో ఈ వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలకైతే మనం అయితే తురుముకోవాలన్నమాట. మనం చాలా అంటే చాలా చిన్న ముక్కలకైతే మనం వీటిని కోసుకోవాలన్నమాట. చిన్ని చిన్ని తురుము వచ్చేలాగా అయితే మనం చేసుకోవాలి. అలా ఎందుకు ఇది ఎందుకు చేసుకోవడం కంటే మన దగ్గర లైఫ్ ఫుడ్స్ అనేవి ఉండవు కదా. లైఫ్ ఫుడ్స్ అనేవి అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, ఇంకొంత మందికి తెలిసిన లైఫ్ ఫుడ్స్ అనేవి ఎలా కల్చర్ చేయాలి, ఎక్కడ పర్చేస్ చేయాలి కూడా తెలియదు. సో మీరు అలాంటి వాళ్ళు అయితే మీరు మీ ఫుడ్ పిల్లెట్స్తో పాటు అప్పుడప్పుడు రోజు డైలీ మాట డైలీ మధ్యాహ్నం ఎప్పటికప్పుడు మీ ఫిష్కి ఇలాంటివి ప్రోటీన్ అనేది పెట్టచ్చు. చూసారా, మొత్తం నేను నా నా దగ్గర ఉన్న ఎగ్ యోల్క్ అంతా మొత్తం చిన్న చిన్న ముక్కల కింద కోసేసి పక్కెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఒక ఐరన్ ప్లేట్ కానీ ఒక స్టీల్ ప్లేట్ కానీ తీసుకోవాలి. ప్లాస్టిక్ అనేది వాడద్దు, ఎందుకంటే ఎండకైతే అవుతుంది. సో మనం దీన్ని కట్ చేసిన మిశ్రమాన్ని అంతా ఒక ఎండలో అయితే మనం అయితే పెట్టుకోవాలి.
ఎండలో అయితే మనం అయితే బాగా ఒక రెండు రోజుల వరకు మనం దీన్ని అయితే వదిలేయాలి. నాకు ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఉంది కాబట్టి సో ఇది ఒక త్రీ డేస్ అయితే టైం అయితే తీసుకుంటుంది ఎండడానికి. సో మీరు చిన్న అమౌంట్ చేసుకుంటే ఒక రోజులో అయితే ఎండిపోతుంది. ఎలాంటి వాసన అనేది రాదు, నీసు వాసన కట్టమని మీరేమి బాధపడక్కర్లేదు. వాసన వస్తుందేమో ఇంకొంచెం డిస్కస్టింగ్ అయినా ఉంటుందేమో అనుకుంటారు, కానీ ఏం కాదు. మొత్తం ఒక సన్న సన్నని లేయర్లు అయితే మనం దీన్ని పెట్టుకోవాలి. ఒత్తుకోవద్దు, అంటే ప్లేట్లా కాదు.
Tomorrow.
ఆ తర్వాత ఎండలో పెట్టిన తర్వాత మన మిశ్రమం అనేది ఇగో ఇలా అయితే తయారవుతుంది పొడి పొడిగా. సో మనం దీన్ని అయితే ఏ బాక్స్లోనైనా స్టోర్ చేసుకోవడం కానీ లేదా ఒక కాగితంలో అయితే పెట్టుకోవచ్చు. సో నేనైతే కాగితంలో ఒక ప్యాకెట్లో అయితే నేను దీన్ని అయితే చుట్టేసుకుంటున్నాను. సో మనం దీన్ని అయితే రోజుకు ఒకసారి మాత్రమే ఫీడ్ అనేది మన ఫిషెస్కి అనేవి ఫీడ్ చేసుకుంటే వాటికి మంచి ప్రోటీన్స్ అనేవి అందుతాయి. అలాగా మన దగ్గర బ్రీడింగ్ దగ్గరికి వచ్చిన ఫీమేల్స్ కూడా ఇదైతే వేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఎత్తవంస్ అయినా ఉంటే అవి కూడా మీరు వేసుకోవచ్చు. కానీ ఎత్తవంస్ వేసే ముందు వాటిని వాటర్లో ఇరవై నాలుగు గంటలు పెడితే వాటర్లో ఉన్న మొత్తం మట్టి అనేది పోతుంది. సో మీరు దాన్ని ఫీడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు నేను చూడండి ఎలా ఫీడ్ అయితే చేస్తున్నానో నా ఫీమేల్స్కి అయితే, అలా అయితే మీరు ఫీడ్ అయితే చేసుకోవచ్చు. ఫీమేల్స్కి కాదు మేల్స్ కూడా వేసుకోవచ్చు. ఇది మంచి గుడ్ ప్రోటీన్ కంటెంట్ ఫుడ్. ఇది ఫుడ్ పిల్లర్స్తో పాటు వీటిని కూడా వేసుకోండి. Mother guppy eat their own fries. మన గప్పి అనేది పుట్టిన తన సొంత పిల్లలని కనికరం చూపించకుండా తనే తినేస్తుంది. సో మనం వాటిని అయితే సెపరేట్ చేసుకుని అని మనమైతే కాపాడుకోవాలి. లేకపోతే మన guppy fish అనేది ఎన్ని పిల్లలు పెట్టిందో అది ఎన్ని తినగలదంటే అన్ని పిల్లలు అనేవి తినేస్తుంది. సో మనం ఇలాగా మన guppy fish fries అనేవి కాపాడుకోవాలంటే మనం వీటికి సేఫ్ ఎన్వైర్న్మెంట్ అనేది మనమైతే ప్రొవైడ్ చేయాలి. అది ఎలాగంటే మన guppy fish అనేది పిల్లలు పెట్టినప్పుడు తన మదర్ నుంచి అయితే మనం వీటిని సపరేట్ పుట్టగానే సపరేట్ అనేది మనం చేసేసుకోవాలి. ఇప్పుడు సెపరేట్ అనేది ఎలా చేయాలి కాబట్టి మనం ఫాక్స్టైల్ ప్లాంట్ అనేది మనమైతే కొనుక్కోవాలి. ఇది అక్వేరియంస్లో అవైలబుల్గా ఉంటుంది, మీరు కొనుక్కోవచ్చు. సో మీరు ఈ అక్వేరియం ప్లాంట్ అనేది వేసుకుంటే మీ యొక్క guppy fish అనేది పిల్లలు పెట్టినప్పుడు ఆ పిల్లలు అనేవి ఈ ప్లాంట్లో వెళ్ళిపోయి దాక్కుంటాయి అన్నమాట. సో మదర్కి అనేవి దొరకవు, అది తినడానికి ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీకు డెమోగా ఇక్కడ యానిమేట్ చేసేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన బ్రీడింగ్ బాక్స్లో మనం గప్పీని అనేది వేసి ఇంకా ఫాక్స్టైల్ ప్లాంట్ అనేది మనం యాడ్ చేస్తే అది పైన అనేది ఇలా ఫ్లోట్ అవుతూ ఉంటుంది. సో మన guppy fish అనేది ఫ్రై అనేది పెట్టాక ఆ ఫ్రై అనేది దాని లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా బ్రీడింగ్ బాక్స్, ఒకవేళ మీ దగ్గర ఫాక్స్టైల్ ప్లాంట్ అనేది లేకపోతే ఈ బ్రీడింగ్ బాక్స్ అనేది తయారు చేసుకోండి. ఈ బ్రీడింగ్ బాక్స్ తయారు చేయడం చాలా ఈజీ. ఎలాగంటే ఒక బాక్స్ అనేది తీసుకొని దానికి ఫోర్ సైడ్స్ ఇంకా అప్ అండ్ డౌన్ సైడ్స్ అనేవి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని ఒక నెట్ సాయంతో అయితే మనం వీటిని అయితే చేసుకోవాలి. ఈ బ్రీడింగ్ బాక్స్ వల్ల ఏమవుతుందంటే మనం మదర్ ఫిష్ అనేది లోపల వేసిన తర్వాత ఆ కన్నాల్లోంచి బేబీ ఫిషెస్ అనేవి బయటకు వచ్చి వాటి ప్రాణాలు అనేవి వాటి అవి కాపాడుకుంటాయి.
సో మనం బ్రీడింగ్ బాక్స్ సెటప్ అనేది ఎలా చేసుకోవాలంటే మన బ్రీడింగ్ బాక్స్ పెట్టుకుని ఇంకా బయట పిల్లలు అనేవి దాక్కోవడానికి ప్లాన్స్ అనేవి పెట్టాలి. ఒకవేళ మదర్ అనేది బయటకు వచ్చిన పిల్లలు అనేవి దాంట్లో దాక్కోవడానికి సేఫ్టీగా. ఇప్పుడు మనం మన ఫీమేల్ అనేది మనమైతే తీసుకోవాలి. గుర్తుంచుకోండి, మేల్ కాదు ఫీమేల్ అనేది ఒకటి మాత్రమే మనం తీసుకోవాలి. ఇలా మన ఫీమేల్ అనేది తీసుకున్న తర్వాత ఎటువంటి ఎక్లిమేట్ ప్రాసెస్ అనేవి పాటించే అవసరం లేదు. ఒకవేళ మీరు సేఫ్టీకి చేసుకుంటానంటే చేసుకోవచ్చు. అలా మనం బ్రీడింగ్ బాక్స్లో అయితే మన ఫీమేల్ అనేది వదిలిపెట్టాలి. అలా పెట్టిన ఒక రోజుకే అయితే అది పిల్లలు అనేది పెట్టదు, ఓవర్ నైట్లో పెట్టడం అనేది జరగదు. సో మినిమం టూ డేస్ అనేది తీసుకుంటుంది. సో మీరు కంగారు పడవద్దు పిల్లలు పెట్టట్లేదని. అలా రెండు రోజుల తర్వాత మొత్తం బేబీస్ అనేవి ఏవి చనిపోకుండా అన్నీ బతుకుంటాయి. సో ఈ ఇలాంటి బేబీస్ అనేవి మన దగ్గర అయితే సురక్షితంగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం చే మనం బ్రీడ్ చేసిన ఫీమేల్లో వచ్చిన పిల్లలు అనేవి ఇవి మాట. ఇన్ని వచ్చినాయి అని అనుకోవద్దు, నేను బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే విడదీసి అయితే వాటిని పెంచుతాను, ఎందుకంటే ఫాస్ట్ గ్రోత్ అనేది రావడానికి. సో మనం దీంట్లో ప్లాంట్ అనేది వేసుకుంటున్నాను నేను, పొరపాటున ఏమైనా వచ్చినా భయపడకుండా ఉండడానికి. ఇంకా ఈ బేబీస్ అనేవి ఎలా టేక్ కేర్ తీసుకోవాలి, ఎలా ఫుడ్ అనేది వేయాలి, ఏ ఫుడ్ అనేది వేయాలి, ఎలా టేక్ కేర్, ఇంకా న్యూ బార్న్ బేబీస్ని ఎలాగైతే చూసుకుంటే ఇవి ఫాస్ట్గా గ్రో అవుతాయో అనే వీడియో అనేది నేను చాలా క్లారిటీగా చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఆ వీడియో అయితే చూడండి. మీకు guppy fish బేబీస్ మీద మంచి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఆ వీడియోలో అయితే మీకు ఇచ్చాను. సో మీరు చూసినట్టయితే దీంట్లో బేబీస్ అనేవి చాలా హెల్తీగా ఎలా తిరుగుతున్నారో మీరు గమనించవచ్చు. సో guppy fish breeding అనేది ఇంతే. guppy fish breeding గురించి మీరు ఇంతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏంటంటే అది ఏంటంటే guppy fish అనేది బ్రీడ్ చేయడానికి చాలా ఈజీ. ఈ టూ మెథడ్స్ అనేవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, అంతకు మించి మీకు చాలు. guppy fish అనేది ఎక్కువ పిల్లలు పెడుతుంది కాబట్టి మీరు ప్రతి బ్యాచ్ని ఒక టూ బ్యాచెస్ వరకు మీరు వాటిని టేక్ కేర్ చేసుకుంటే థర్డ్ బ్యాచ్ అనేది ఈజీగా మీకైతే వచ్చేస్తుంది. మరియు మీకు ఎలాంటి ఫిష్ కేర్ ఇంకా గైడ్ గురించి కావాలంటే మీరు కమెంట్లో అయితే మనకు పెట్టవచ్చు. ఎలాంటి సందేశాలు ఉన్నా నేను కమెంట్లో నా అకౌంట్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అకౌంట్ అయితే నేను పెడతాను, మీరు దాంట్లో అయితే నన్ను కన్సల్ట్ అయితే అవ్వచ్చు. సో ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి బాగా మంచి లైక్ కొట్టారంటే నాకు వచ్చే వీడియోలకి చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి.